మిత్రులందరికీ నమస్కారం. పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయిందట. అలా ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీరు, మన ముఖ్యమంత్రి వ్యవహారం. ఆర్భాటంగా ఒక 5 నెలల క్రితము రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించి ఇక్కడ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, అన్ని కులాల వారికి వారి వారి కార్పొరేషన్ల వారీగా సబ్సిడీ లోన్లను అందజేస్తామని వారు ప్రకటించడం అనేది జరిగింది. ఈ సబ్సిడీ లోన్లను ఇక్కడ 50,000 వరకు ఫ్రీగా అందజేస్తామని, ఆ తర్వాత 1,00,000 రూపాయలు తీసుకున్నట్లయితే 90,000 రూపాయలు సబ్సిడీ ఇస్తామని, కేవలం ఒక 10,000 రూపాయలే మీరు కట్టాలని, 2 లక్షల రూపాయలు రుణం ఇస్తే అందులో ఇక్కడ మనకు 80% మాఫీ చేస్తామని, ఆ తర్వాత 3 లక్షలు 4 లక్షల రుణాలను తీసుకుంటే 70% మాఫీ చేస్తామని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తెలిపి యువతను దరఖాస్తు చేసుకునే విధంగా చేసింది. ఈ దరఖాస్తు చేసుకునే సమయంలో కూడా యువత నానా ఇబ్బందులకు గురయ్యారు. మొదట రేషన్ కార్డు తప్పనిసరి అని ఒక నిబంధన పెట్టింది. ఆ తర్వాత రేషన్ కార్డు లేకున్నా కానీ ఇక్కడ మనకు ఆదాయ ధృవీకరణ పత్రం సబ్మిట్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా ఈ దరఖాస్తు సమయంలోనే ఎన్నో ఇబ్బందులకు రాష్ట్ర ప్రభుత్వం గురి చేసింది. యువత ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ, మున్సిపల్ కార్యాలయాల చుట్టూ, ఈ సేవల చుట్టూ, మీ సేవల చుట్టూ వారు తిరిగి ఇక్కడ ఈ రాజీవ్ యువ వికాసానికి దరఖాస్తు చేసుకున్నారు. ఎందుకంటే మాకు ఈ లోన్లు వస్తే మేము ఏదో ఒక పని కల్పించుకొని జీవించగలుగుతాము అని చెప్పేసి యువత భావించింది. ఆ యువత ఇక్కడ కలలపైన, యువత ఆశలపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం నీళ్లు చల్లింది. ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, దరఖాస్తులు స్వీకరించే సమయంలోనే జూన్ 2వ తారీఖున ఇక్కడ తెలంగాణ ఆవిర్భావం దినోత్సవం రోజున మంజూరీ పత్రాలను అందజేస్తాము అని చెప్పేసి ప్రకటించడం అనేది జరిగింది. తీరా ఈరోజు జూన్ 2వ తారీఖు నిన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ మంత్రులతోటి సమావేశమయ్యి ఇక్కడ ఈ Rajiv యువ వికాసం పథకాన్ని ఈరోజు ఇవ్వవలసినటువంటి మంజూరీ పత్రాల పంపిణీని వాయిదా వేస్తున్నట్లుగా ఆయన ప్రకటించడం అనేది జరిగింది. కారణం ఏంటి అంటే ఈ రాజీవ్ యువ వికాసానికి 5 లక్షల మందికి మేము సబ్సిడీ రుణాలను ఇవ్వాలనుకున్నాము, కానీ భారీ సంఖ్యలో, అతి భారీ సంఖ్యలో ఈ దరఖాస్తులు రావడం అనేది జరిగింది అని వారు తెలియజేశారు. అతి భారీ సంఖ్యలో అంటే 16,23,000 దరఖాస్తులు వచ్చాయి. కానీ ఇక్కడ ప్రభుత్వం చెబుతున్నది ఏంటి అంటే ఇక్కడ లోతైన విశ్లేషణ జరిపి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరిపి ఏ ఒక్క అనర్హుడికి కూడా అవకాశం ఇవ్వకుండా అర్హులందరికీ ఈ సబ్సిడీ రుణాలను ఇవ్వాలని, దానికోసమే వాయిదా వేసి లోతైన విచారణ జరిపి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఈ రుణాలను అందజేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు తెలియజేయడం అనేది జరిగింది. దీంతో పాటుగా అనర్హులకు చాలామందికి ఈ రుణాలు అందనున్నాయి అని చెప్పేసి చాలా దరఖాస్తులు వచ్చాయి. వాటన్నిటిని బేరీ చేసుకొని ఈరోజు పంపిణీ చేయవలసినటువంటి మంజూరీ పత్రాల ప్రక్రియను వాయిదా వేస్తున్నట్లుగా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం అనేది జరిగింది. ఇక తర్వాత లోతైన విశ్లేషణ ఎప్పుడు జరుపుతారు, ఇంకా ఎన్నిసార్లు ఎంక్వైరీ చేస్తారు, ఈ అర్హులకు ఈ సబ్సిడీ రుణాలు ఎప్పుడు వస్తాయి అన్నది భగవంతుడికే తెలియాలి. గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ విధంగానే యువత ఆశలపైన నీళ్లు చల్లింది, యువతను మోసం చేసింది. తెలంగాణ వచ్చిన కొత్తలో 14, 15లో వివిధ కార్పొరేషన్ల ద్వారా యువతకు సబ్సిడీ రుణాలను అందజేస్తాము అని చెప్పేసి గ్రామ పంచాయతీల వద్ద ఇక్కడ మీటింగులు జరిపి, గ్రామ సభలు జరిపి యువత నుంచి దరఖాస్తులు తీసుకోవడం అనేది జరిగింది. కానీ వారు పరిపాలించినటువంటి కాలంలో ఏ ఒక్కరికి కూడా ఇక్కడ సబ్సిడీ రుణాలను అందజేయలేదు. గత పాలకులు ప్రజలను మోసం చేసినందుకు ఇప్పుడు వారి పరిస్థితి ఏంటో మీకు తెలుసు, వారు ఎక్కడ ఉన్నారో కూడా మీకు తెలుసు. మీరు కూడా ప్రజలను మోసం చేసి ఇబ్బందుల పాలు చేస్తున్నారు. మీరు హామీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను అమలు చేయలేకపోతున్నారు. మీరు ప్రవేశపెట్టినటువంటి రాజీవ్ యువ వికాసం కానివ్వండి, ఇందిరమ్మ పథకం కానివ్వండి, రేషన్ కార్డుల ప్రక్రియను కానివ్వండి, సక్రమంగా అమలు చేయలేకపోతున్నారు. మీరు కూడా ప్రజలను మోసం చేస్తున్నారు అనే భావన ప్రజల్లో ఉంది. గత పాలకులకు పట్టిన గతే మీకు కూడా పడుతుంది అని చెప్పేసి ప్రజలు భావించడం అనేది జరుగుతుంది.